అందరికీ నమస్కారం. రథసప్తమికి ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకునే నోము కథలలో భాగంగా ఈరోజు చాలా సులభమైన నోము గురించి చెప్తానండి. స్వస్తిక్ వేసుకోవడం. ఇది పసుపు, కుంకుమ, బియ్యం పిండితోటి 3 రంగుల్లో స్వస్తిక్ వేసుకుంటారు. ఇలా రథసప్తమి రోజు ప్రారంభించి ప్రతిరోజు కూడా నిత్య పూజ పూర్తి కాగానే దేవుడి దగ్గర 3 రకాల స్వస్తికులు వేసుకుని పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు పెట్టి నమస్కరించుకోవాలి. సంవత్సరం తర్వాత కానీ లేదా సంవత్సరం లోపల కానీ ఉద్యాపన చేసుకోవచ్చు. ఉద్యాపన కూడా చాలా సులభమేనండి. పసుపు, కుంకుమ, బియ్యం పిండి, ఇంకా దక్షిణ తాంబూలము, వీలైతే సాహిత్యము, ఇవన్నీ కూడా బ్రాహ్మణులకిచ్చి చెల్లింది అని అనిపించుకోవడమే. స్వస్తిక్ అనేది విష్ణువు చేతిలో ఉండే సుదర్శన చక్రంలాగా చెడును నివారించి శుభాలను కలిగిస్తుంది. అందుకే ఇంటికి, వ్యాపార సంస్థలకు, వాహనాలకు ఈ స్వస్తికాకారాన్ని వేస్తారు. ఈ స్వస్తిక్ ఉన్న చోట నెగిటివ్ ఎనర్జీ రానివ్వకుండా కాపాడుతుంది. అందుకే ప్రతి శుభకార్యంలోని ఈ స్వస్తికాకారాన్ని వేస్తారు. ఇంటి గుమ్మం పైన కూడా వేస్తే దృష్టి దోషాలు తొలగుతాయని అంటారు. లక్ష్మీ గణపతి స్వరూపమైన స్వస్తిక్ ఎలా వేయాలో అందరికీ తెలుసు. తెలియని వాళ్ళు ఉంటే కనుక బ్రాహ్మణులను సంప్రదించి ఏ విధంగా వేసుకోవాలి, ఇది క్లాక్ వైజ్ మాత్రమే వేసుకోవాలండి, దాని గురించి తెలుసుకొని ఈ విధంగా దేవుడి మందిరంలో 3 రంగుల్లో స్వస్తికులు వేసుకొని ఈ నోము కథను పూర్తి చేసుకోండి. ఇవే కాదండి, రథసప్తమికి ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకునే నోము కథలకు సంబంధించిన వీడియోస్ చాలా వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి విజిట్ చేసి చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.